Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే ప్రేమ నర్మద ఇద్దరూ గొడవ పడడంతో ఇక అది గమనించిన శ్రీవల్లి ఎలాగైనా వీళ్ళిద్దరినీ శాశ్వతంగా విడదీస్తే నాకు ఎటువంటి ప్రాబ్లం ఉండదు, వీళ్ళని కలవకుండా చెయ్యాలి, వీళ్ళిద్దరి మధ్య పచ్చగడ్డి వేస్తే బగ్గుమంటుంది, ఇక ఇది అదునుగా తీసుకొని నా ఇష్టం వచ్చినట్టు చేస్తాను అని చెప్పి శ్రీవల్లి అనుకుంటూ ఉండగా ఇంతలోనే నర్మద ప్రేమ ఇద్దరూ కలిసిపోతారు. ఇక అక్కా చెల్లెల్లా చాలా సంతోషంగా ఉండడం చూసి శ్రీవల్లి ఒక్కసారే షాక్ అవుతుంది. ఇదేంటి, వీళ్ళని శాశ్వతంగా విడదీద్దామని నేననుకుంటే అప్పుడే అక్కా చెల్లి అంటూ కలిసిపోయారు, ఛీ అని చెప్పి ఇక శ్రీవల్లి చాలా కోపంతో భాగ్యం ఇంటికి వెళ్తుంది. ఇక అక్కడికి వెళ్ళి కన్నీళ్లు పెట్టుకుంటూ, అమ్మా నా జీవితమే నాశనమైపోయేలా ఉంది, అమ్మా నాన్నల్లాంటి అత్త మావయ్య దొరకడం, అంతేకాకుండా దేవుడు లాంటి నా భర్త నాకు దూరమైపోతాడేమో అని భయంగా ఉంది. ఎందుకంటే ఎక్కడ ఆ నర్మద మన గురించి నిజం చెప్తుందో అని భయంగా ఉందమ్మా అని శ్రీవల్లి అనగానే అప్పుడు ఆనందరావు, అదేంటమ్మా ఇక అల్లుడి గారి గురించి మనం ఏమీ భయపడకూడదు, చూడు 10 లక్షల రూపాయలు కూడా ఇవ్వనని ఖచ్చితంగా చెప్పేశాము, ఇక ఎటువంటి గొడవ ఉండదు అని ఆనందరావు అనగానే అప్పుడు శ్రీవల్లి, లేదమ్మా ఆ డబ్బు గురించే ఆయన చాలా బాధపడుతున్నాడు, నాతో సరిగ్గా మాట్లాడడం కూడా లేదు, కానీ ఆ నర్మద మాత్రం మా మావయ్య మా కుటుంబానికి మా మావయ్యని మోసం చేయాలని మళ్ళీ చూస్తే నీ తోక కత్తిరించేస్తాను, నువ్వు ఎప్పుడు మోసం చేయాలని చూసినా నీ నిజ స్వరూపాన్ని బయట పెడతానని ఆ నర్మద నాకు వార్నింగ్ ఇచ్చింది. నేను ప్రతి క్షణం ఆ నర్మదకు భయపడుతూ ఆ ఇంట్లో ఎలా ఉండగలనమ్మా, ఏ క్షణాన నా నిజ స్వరూపం మావయ్య ముందు బయటపడుతుందోనని భయంగా ఉంది అని శ్రీవల్లి అనగానే అప్పుడు భాగ్యం, చూడమ్మా ఆ నర్మదా ప్రేమ ఇద్దరికి ఏదో ఒక పెద్ద తప్పు చేసే ఉంటారు, ఆ తప్పు మనకు తెలిసిపోతే ఇక ప్రేమ నర్మద మనం చెప్పినట్టే వింటారు, వాళ్ళు నోరు ఇప్పకుండా మనం చెయ్యొచ్చు అని భాగ్యం అనగానే అప్పుడు శ్రీవల్లి, లేదమ్మా ఆ నర్మదా ప్రేమ మంచివాళ్ళు, వాళ్ళు ఎలాంటి తప్పు చెయ్యరు అని శ్రీవల్లి అనగానే అప్పుడు భాగ్యం, చూడు పిచ్చి, నీకు చెప్తే అర్థం కాదా? ప్రతి క్షణం నువ్వు వాళ్ళని గమనిస్తూనే ఉండు, ఏ క్షణమైనా వాళ్ళ గురించి ఏదో ఒక నిజం తెలిసిపోతుంది. ఆ నిజం మీ మామయ్య ముందు బయట పెట్టామంటే ఇక వాళ్ళు జన్మలో మన నిజ స్వరూపం బయట పెట్టరు అని భాగ్యం అనగానే అప్పుడు శ్రీవల్లి, సరే అమ్మా, నువ్వు చెప్పినట్టే ఈ రోజు నుంచి ప్రతి క్షణం నేను వాళ్ళని ఒక కంట కనిపెడుతూనే ఉంటాను అని చెప్పి శ్రీవల్లి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మరో పక్క కళ్యాణ్ ఒంటరిగా కూర్చొని ప్రేమ గురించే ఆలోచిస్తూ ఉంటాడు. ఒసే ప్రేమ, నువ్వు నన్ను మోసం చేసి నన్ను కాదని ఆ ధీరజ్ గాన్ని పెళ్లి చేసుకొని చాలా సంతోషంగా ఉన్నావు. అది నేను చూసి తట్టుకోలేకపోతున్నాను. నా జీవితంలాగే నీ జీవితం కూడా నాశనమైపోవాలి. ఇక నేను నిన్ను ధీరజ్ని సంతోషంగా ఉండనివ్వను. ఆ ధీరజ్ గాన్ని చూసుకొని నన్ను అందరిలో అవమానిస్తావా, కొడతావా? ఎలాగైనా నీ సంగతి చెప్పాలి అని చెప్పి కళ్యాణ్ ఇక ఆలోచిస్తూ ఉంటాడు. ఎలా, ఏం చెయ్యాలి అని చెప్పి ఆలోచిస్తూ ఉండగా ఇంతలో కళ్యాణ్కి ఒక ఆలోచన వస్తుంది. అవును, ఇప్పుడు ప్రేమ నేను దిగిన ఫోటోలు నా దగ్గర ఉన్నాయి. అది ఒక్కసారి నేను వాళ్ళ ఇంట్లో పంపిస్తే వాళ్ళ ఇంట్లో వాళ్ళు, వాళ్ళ మామయ్య వాళ్ళు చూసి ఇక ఆ ప్రేమని నిలదీస్తారు. అప్పుడు నా గురించి ప్రేమ నిజం చెప్పక తప్పదు. ఇక అలా నిజం చెప్తే వాళ్ళ మామయ్య వెంటనే ప్రేమని మెడ పట్టుకొని బయటికి గెంటేస్తాడు. తన జీవితం నాశనమైపోతుంది. అదే నాకు కావాలి, తను సంతోషంగా ఉండకుండా చెయ్యాలి అని చెప్పి ఇక వెంటనే కళ్యాణ్ ఒక ప్లాన్ వేస్తాడు. ఇక ఇదిలా ఉండగా రామరాజు కుటుంబం ఆ ఇంట్లో అందరూ కూడా చాలా సంతోషంగా సరదాగా గడుపుతూ ఉంటారు. ఇంతలోనే కళ్యాణ్ పోస్ట్ మ్యాన్ రూపంలో వచ్చి పోస్ట్ అని అంటాడు. ఇక ఇంతలోనే తిరుపతి ఆ మాట విని, ఒరేయ్ ఏదో పోస్ట్ వచ్చింది, ఆగరా నేను వెళ్ళి తెస్తాను అని చెప్పి తిరుపతి గేటు దగ్గరికి వెళ్ళి చూడగానే అక్కడ ఉన్నది కళ్యాణ్. కానీ తిరుపతికి ఆ విషయం తెలియక, సరే పోస్ట్ అబ్బాయి ఇలా ఇవ్వు అని చెప్పి ఆ పోస్ట్ తీసుకొచ్చి ఇక అందరికీ చదివి వినిపించాలనుకుంటాడు. ఇక ఇంతలోనే రామరాజు, ఒరేయ్ తిరుపతి, నీకు మాటలే సరిగ్గా రావు, నువ్వేం చదువుతావురా, ఇటివ్వు నేను చదువుతాను అని చెప్పి ఆ పేపర్ని రామరాజు తీసుకుంటాడు. ఇక వేదవతి, లేదండి ఇది ప్రేమ పేరు మీద వచ్చింది, మనం ఎవ్వరము చదవకూడదు అని చెప్పి ఇక వేదవతి ఆ లెటర్ తీసుకోగానే ఇక ఇంతలోనే ప్రేమ ఆ లెటర్ తీసుకొని పక్కకి వెళ్తుంది. ఇక అది చూసిన తిరుపతి, ఒరేయ్ ఆగండ్రా, ఎవ్వరము వద్దు, ఆ లెటర్ ప్రేమ చదువుతుంది, అమ్మా ప్రేమ నువ్వు చదువు అని తిరుపతి అనగానే అప్పుడు ప్రేమ సరే బాబాయ్ అని ప్రేమ ఆ పేపర్ని ఓపెన్ చేసి చూసి ఇక అందులో ఆ లెటర్ని తీస్తుంది. అందులో తీసేసరికి అందులో లెటర్ కాకుండా కళ్యాణ్ ప్రేమ దిగిన ఫోటో ఉండడం చూసి ప్రేమ ఒక్కసారే షాక్ అవుతుంది. ఇదేంటి, ఇది నేను కళ్యాణ్ దిగిన ఫోటో, ఇప్పుడు ఈ ఫోటో ఇక్కడికి ఎవరు తీసుకొచ్చిచ్చారు అని చెప్పి ప్రేమ ఆలోచిస్తూ ఉండగా ఇంతలోనే రామరాజు, ఏంటమ్మా ప్రేమ చదువు, ఆ లెటర్లో ఏముందో చదువమ్మా అని రామరాజు అనగానే ఇక ప్రేమ కంగారు పడుతూ ఉంటుంది. అది చూసిన ధీరజ్, ఇదేంటి ప్రేమ ఆ లెటర్ చూసి అంతలా కంగారు పడుతుందేంటి, అసలు అందులో ఏముంది అని చెప్పి ఇక ధీరజ్ అక్కడికి వెళ్ళి చూసేసరికి అక్కడ కళ్యాణ్ ప్రేమ దిగిన ఫోటో చూసి ధీరజ్ ఒక్కసారే షాక్ అవుతాడు. ఇదేంటి, ఈ లెటర్ ఇప్పుడు ఇక్కడికి ఎవరు తీసుకొచ్చిచ్చారు, అయినా ఆ కళ్యాణ్ గాడికి అంత సీన్ లేదు కదా, మరి ఈ లెటర్ ఇక్కడికి ఎలా వచ్చింది, ఇది నాన్న చూస్తే ప్రేమ గురించి నిజం తెలిసిపోతుంది, ఇక నాన్నని నేను ప్రేమ మోసం చేశామని తెలుసుకొని ప్రేమని మెడ పట్టుకొని బయటికి గెంటేస్తాడు, ఎలా ఏం చెయ్యాలి అని చెప్పి ఇక ధీరజ్ ప్రేమ కంగారు పడుతూ ఉంటే వేదవతి, ఏంటమ్మా ఆ లెటర్ ఏముందో చదువు అని వేదవతి అనగానే అప్పుడు ప్రేమ సరే అత్తయ్య చదువుతాను అని ప్రేమ ఆ లెటర్ చూసి కంగారు పడుతూ ఉంటుంది. ఇక ఇంతలోనే ధీరజ్, ఏమీ లేదమ్మా, మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో ఏదో ఫంక్షన్ ఉందంట, నన్ను ప్రేమని రమ్మని ఇన్వైట్ చేశాడు, అందుకే ఈ లెటర్ పంపించాడు, ఇందులో ఏమీ లేదు అని ధీరజ్ చెప్పగానే అప్పుడు రామరాజు, అదేంటమ్మా నువ్వు ఆ లెటర్ చదవడానికి అంత ఇబ్బంది పడుతున్నావు, అది ధీరజ్ ఫ్రెండ్ పంపించాడని చెప్పొచ్చు కదా అని రామరాజు అనగానే ఇక ప్రేమ, ఏమో మామయ్య ఆ లెటర్ చూసేసరికి నాకు ఏం చదవాలో అర్థం కావడం లేదు అని చెప్పి ఇక ప్రేమ అంటూ ఉంటే అప్పుడు ధీరజ్, సరే ప్రేమ ఈ లెటర్ తీసుకువెళ్ళి రూమ్లో పెట్టు అని చెప్పి అనగానే ఇక ప్రేమ అది తీసుకొని లోపలికి వెళ్తూ ఉంటుంది. ఇక రామరాజు, ఒరేయ్ పదండ్రా అందరం భోజనం చేస్తాం అని చెప్పి ఇక అందరూ కూడా భోజనం చేస్తారు. ప్రేమ ధీరజ్ తన రూమ్లోకి వెళ్తారు. ఇక ఆ ఫోటోను చూసిన ప్రేమ చాలా బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. అది గమనించిన ధీరజ్, ఏంటి ప్రేమ ఇప్పుడు ఏం జరిగిందని ఎందుకు అంతలా బాధపడుతున్నావు అని ధీరజ్ అనగానే అప్పుడు ప్రేమ, లేదు ధీరజ్, ఆ కళ్యాణ్ గాడు కావాలనే నేను ఆ కళ్యాణ్ గారి దిగిన ఫోటోలు మన ఇంటికి పంపిస్తున్నాడు. కానీ ఇప్పుడు ఈ ఫోటోని మామయ్య చూశాడంటే ఇక మన గురించి నిజం తెలిసిపోయేది. నన్ను మాత్రం మామయ్య ఇక ఇంట్లోనే మెడ పట్టుకొని బయటికి గెంటేసేవాడు అని ప్రేమ బాధపడుతూ ఉంటుంది. అప్పుడు ధీరజ్, చూడు ప్రేమ, ఆ కళ్యాణ్ గారి సంగతి నేను చూసుకుంటాను, నువ్వేమీ బాధపడకు. అయినా నాన్న ఇప్పుడు ఈ ఫోటోని చూడలేడు కదా, ఎందుకు అంతలా కంగారు పడుతున్నావు, వదిలేయ్. కానీ రేపు ఉదయం వాడి సంగతి నేను చెప్తాను అని చెప్పి ఇక ధీరజ్ అంటాడు. అప్పుడు ప్రేమ, లేదు ధీరజ్, నాకు మాత్రం చాలా భయంగా ఉంది. ఏదో ఒకరోజు ఆ కళ్యాణ్ గాడు కావాలని మన ఇంటికి వచ్చి మావయ్య ముందు నా నిజ స్వరూపాన్ని మొత్తం బయట పెడతాడు. అప్పుడు నా జీవితమే నాశనమైపోతుంది అని ప్రేమ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. ఇక అది చూసిన ధీరజ్, చూడు ప్రేమ, నువ్వు అలా బాధపడుతూ ఉంటే నేను చూడలేను. చూడు, ఏది ఏమి జరిగినా సరే నేను మాత్రం నిన్ను ప్రేమించే పెళ్లి చేసుకున్నాను. వీడు కావాలనే ఇలా నా భార్య గురించి మాట్లాడుతున్నాడని నేను నాన్న ముందు ఏదో ఒకటి చెప్తాను, నువ్వేమి కంగారు పడకు, వెళ్ళి పడుకో అని ధీరజ్ అనగానే ఆ మాటలు విన్న ప్రేమ మాత్రం చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక నిద్రపోతూ ఉంటారు. ఇంతలోనే ఉదయం అవుతుంది. ప్రేమ ధీరజ్ ఇద్దరూ కూడా కాలేజీకి రెడీ అవుతూ ఉంటారు. ఇక వాళ్ళిద్దరూ కాలేజీకి వెళ్ళిపోతారు. రామరాజు మాత్రం ఏదో విషయం గురించి ధీరజ్తో మాట్లాడాలని ఫోన్ చేస్తాడు. ఇక ధీరజ్ ఫోన్ లిఫ్ట్ చేసి, నానా నేను కాలేజీకి వెళ్ళిపోయాను, సాయంత్రం వచ్చాక మాట్లాడుకుందాం అని చెప్పి ఇక ధీరజ్ అనగానే అప్పుడు రామరాజు సరేరా అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. ఇక ప్రేమ ధీరజ్ అలా కాలేజీకి వెళ్తూ ఉండగా ఒక చోట కళ్యాణ్ కూర్చోవడం ధీరజ్ చూస్తాడు. ఇక చాలా కోపంతో, ప్రేమ అదిగో ఆ కళ్యాణ్ గాడు అక్కడే కూర్చున్నాడు, పద వెళ్దాం అని చెప్పి ఇక ధీరజ్ అనగానే అప్పుడు ప్రేమ, వద్దు ధీరజ్, ఇప్పుడు గొడవ పడితే వాడు మరింత ఎక్కువ చేస్తాడు అని ప్రేమ అనగానే అప్పుడు ధీరజ్, లేదు ప్రేమ, ఇప్పుడు వాడి సంగతి చెప్పకపోతే ఏదో ఒకరోజు కావాలనే మన ఇంటికి వచ్చి మన గురించి నిజాన్ని బయట పెడతాడు. ఇప్పుడు వార్నింగ్ ఇస్తే జన్మలో వాడు మన గురించి నిజాన్ని బయట పెట్టడు, పద వాడి సంగతి చెప్దాం అని చెప్పి ఇక ధీరజ్ ప్రేమ ఇద్దరూ కూడా కళ్యాణ్ దగ్గరికి వెళ్తారు. ఇక ధీరజ్ చాలా కోపంగా కళ్యాణ్ కాలర్ పట్టుకొని, ఒరేయ్ ఏంట్రా ఇప్పుడు మా జీవితాలు నాశనం చెయ్యడానికే కావాలనే నువ్వు ప్రేమ దిగిన ఫోటోని మాకు ఇంటికి పంపించావు కదా, కావాలనే చేశావు కదా అని ధీరజ్ అనగానే అప్పుడు కళ్యాణ్, అవును ఆ ప్రేమ నన్ను మోసం చేసి నన్ను కాదని నిన్ను పెళ్లి చేసుకుంది, తనని ఎలా సంతోషంగా ఉండనిస్తాననుకున్నావు అని కళ్యాణ్ అనగానే అప్పుడు ధీరజ్, చూర్రా, ప్రేమ నిన్ను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించింది, నిన్ను గుడ్డిగా నమ్మింది. కానీ నువ్వు ప్రేమ వెనకాల ఉన్న ఆ నగలు డబ్బును చూసి నువ్వు ప్రేమని ప్రేమించావు. కానీ ఆ డబ్బు నగలు తీసుకొని పారిపోకుండా ప్రేమని వేరే వాళ్ళకి అమ్మేసి హోటల్లోనే అక్కడే ఉంచి నువ్వు వెళ్ళిపోయావు. కానీ ఇంతలోనే పోలీసులు రైడ్కి వచ్చారు. ప్రేమని బ్రోతల్ కేసు కింద ఎక్కడ అరెస్ట్ చేస్తారోనని నేను ప్రేమ మెడలో తనకి ఇష్టం లేకపోయినా తాళి కట్టాను. లేకపోతే ఆ రోజు పోలీసులు ప్రేమని అరెస్ట్ చేస్తే తన జీవితం ఏమైపోయేదిరా. అయినా చేసింది మోసం నువ్వు, ప్రేమ కాదు. అలాంటిది ప్రేమ ఇప్పుడు సంతోషంగా ఉంటుంది కదరా, ఎందుకు నువ్వలా ప్రేమని బాధ పెడుతున్నావు అని ధీరజ్ అనగానే అప్పుడు కళ్యాణ్, చూడు, ఆది నా జీవితంలో నుంచి వెళ్ళిపోయింది, దాన్ని మాత్రం నేను సంతోషంగా ఉండనివ్వను అని చెప్పి ఇక కళ్యాణ్ అంటూ ఉంటే ప్రేమకి చాలా కోపం వస్తుంది. ఒరేయ్, నీ మొహం కూడా నాకు చూయించకు, ఛీ, ఒక ఆడపిల్ల ఛీ అని వెళ్ళిపోయిన తర్వాత ఇంకా తన వెంట పడడానికి నీకు సిగ్గనిపించడం లేదు. చూడు, ఇప్పుడు నేను పెళ్ళైన ఆడపిల్లని, ఇంకొకసారి నా జోలికి వస్తే అస్సలు ఊరుకోను అని ప్రేమ అంటుంది. అప్పుడు కళ్యాణ్ చాలా పొగరుగా సమాధానం చెప్తూ ఉంటాడు. అది చూసిన ధీరజ్కి చాలా కోపం వస్తుంది. వెంటనే కళ్యాణ్ని కొడుతూ ఉంటాడు. ఇంతలోనే అటుగా వెళ్తున్న రామరాజు ధీరజ్ను చూసి, ఇదేంటి వీడు ఎవరితో గొడవ పడుతున్నాడేంటి, ఏం జరిగింది అని చెప్పి ఇక రామరాజు వెంటనే ధీరజ్ దగ్గరికి వెళ్తాడు. ఇక అది చూసిన రామరాజు, ఒరే చిన్నోడా, ఏం జరిగిందిరా, ఎవరితను, ఎందుకు ఇతనితో గొడవ పడుతున్నావు, నిజం చెప్పు అని రామరాజు అనగానే అప్పుడు ధీరజ్, ఏమీ లేదు నానా, తను ప్రేమ గురించి తప్పుగా మాట్లాడాడు, అందుకే వాణ్ణి కొడుతున్నాను అని ధీరజ్ అనగానే అది విన్న రామరాజు చాలా కోపంగా, ఒరేయ్, నా కోడలు గురించే తప్పుగా మాట్లాడతావా, ఎంత ధైర్యంరా నీకు అని చెప్పి రామరాజు కళ్యాణ్ కాలర్ పట్టుకొని ఇక కొడుతూ ఉంటాడు. అది చూసిన కళ్యాణ్, చూడండి, నీ కొడుకు నీ కోడలు నిన్ను మోసం చేశారు, అసలు నిజం నీకు చెప్పకుండా నీ దగ్గర నిజాన్ని దాచిపెట్టి మిమ్మల్ని ఎంత మోసం చేస్తున్నారో నాకు ఇప్పుడు అర్థమయ్యింది అని కళ్యాణ్ అనగానే అప్పుడు రామరాజు ఆశ్చర్యంగా చూస్తూ, ఏంట్రా నిజమేంటి, నా దగ్గర దాయడమేంటి, అసలు ఏం జరిగింది, నిజం చెప్పు అని రామరాజు అనగానే అప్పుడు కళ్యాణ్, చెప్తానంకుల్, అసలు ఈ ధీరజ్ ప్రేమ ఇద్దరూ ప్రేమించుకోలేదు, పెళ్లి చేసుకోవాలనుకోలేదు, కానీ ప్రేమ నేను ఇద్దరం ప్రేమించుకున్నాం, పెళ్లి చేసుకోవాలనుకున్నాం, కానీ ఈ ప్రేమ నన్ను కాదని నన్ను మోసం చేసి నీ కొడుకుని పెళ్లి చేసుకుంది అని కళ్యాణ్ చెప్పగానే ఆ మాటలు విన్న రామరాజు ఒక్కసారే షాక్ అయిపోతాడు. ఏంట్రా నువ్వు మాట్లాడేది, నా కోడలి గురించి ఇంకొకసారి తప్పుగా మాట్లాడావంటే నీ ప్రాణం ఇక్కడే తీస్తాను అని రామరాజు అనగానే అప్పుడు కళ్యాణ్, చూడండి అంకుల్, నీకు అంతా నిజం కావాలంటే నీ కొడుకుని నిలదీసి అడగండి అని కళ్యాణ్ అంటాడు. ఇక రామరాజు, ఒరే ధీరజ్ నిజం చెప్పరా, ఇతను చెప్పేది అబద్ధమా నిజమా అని రామరాజు అనగానే ఇక ధీరజ్ ఆ కంగారు పడుతూ ఉంటాడు. వెంటనే రామరాజు, చెప్పురా చిన్నోడా, నిజం చెప్పు, నా మీద ఒట్టేసి చెప్పు, ఇతను చెప్పింది అబద్ధమని అనగానేసరికి ఇక ధీరజ్, లేదు నానా, కళ్యాణ్ చెప్పింది నిజమే, కానీ వాడు ప్రేమని మోసం చేశాడు, వేరే వాళ్ళకి అమ్మేసి వెళ్ళిపోయాడు, ఎక్కడ ప్రేమ జీవితం నాశనమైపోతుందోనని నేనే ప్రేమ మెడలో తాళి కట్టాను, కానీ మిమ్మల్ని మోసం చెయ్యాలని కాదు అని ధీరజ్ చెప్పగానే ఇక వెంటనే రామరాజు ఒక్కసారి షాక్ అయిపోతాడు. మరి ఈ నిజం ఇన్ని రోజులు నా దగ్గర ఎందుకు దాచారు? అసలు నువ్వు ప్రేమ ప్రేమించుకోనప్పుడు పెళ్ళి ఎలా చేసుకున్నారు? అయినా నువ్వు ప్రేమని ఎక్కడ కలిసావు అని చెప్పి ఇక రామరాజు ధీరజ్ ప్రేమని నిలదీయడంతో ఇక జరిగిన విషయం మొత్తం కూడా ప్రేమ ధీరజ్ రామరాజుకి చెప్తారు. దాంతో రామరాజు చాలా కోపంగా ఇంటికి వెళ్ళి వేదవతి అని గట్టిగా పిలుస్తాడు. ఆ మాటలు విన్న వేదవతి అందరూ కూడా బయటికి వస్తారు. చూడు బుజ్జమ్మ, ఇన్ని రోజులు ఈ ప్రేమ ధీరజ్ నన్ను నమ్మించి మోసం చేశారు అని రామరాజు చెప్పగానే ఆ మాటలు విన్న వేదవతి నర్మద ఒక్కసారి షాక్ అవుతారు. ఇక తన మనసులో ఇదేంటి, ప్రేమ ధీరజుల గురించి మామయ్యకి ఎలా నిజం తెలిసిపోయింది, ఎవరు చెప్పుంటారు అని చెప్పి కంగారు పడుతూ ఉంటారు. ఇక రామరాజు, చూడు బుజ్జమ్మ, ఈ చిన్నోడు ఎప్పుడు నా మాటకి విలువవ్వలేదు, కానీ తను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించిన ప్రేమని పెళ్లి చేసుకున్నాడు. అది నా శత్రువుల అమ్మాయిని పెళ్లి చేసుకున్నా నేనంతా బాధపడ్డానే తప్ప వాళ్ళని ఏ రోజు ఒక్క మాట కూడా అనలేదు. కానీ వాడు మాత్రం నా దగ్గర నిజాన్ని దాచిపెట్టి నన్ను మోసం చేశాడు. ఇక వాళ్ళని ఒక్క నిమిషం కూడా నేను ఇంట్లో ఉండనివ్వను అని రామరాజు చెప్పగానే అప్పుడు వేదవతి, అదేంటండి చిన్నోడు మిమ్మల్ని మోసం చేసినట్టు ఎలా అండి? ఆ ప్రమాదంలో ఉన్న ఒక ఆడపిల్లని కాపాడడం కోసం ప్రేమ మెడలో తాళి కట్టాడు, తన జీవితాన్ని నిలబెట్టాడు. లేకపోతే ధీరజ్ ఆ రోజు ఆ నిర్ణయం తీసుకోకపోతే ప్రేమ జీవితం నాశనమైపోయేది కదండి. ఏ యొక్క ఆడపిల్ల ఆ స్థానంలో ఎవరు ఉన్నా చిన్నోడు అలాగే చేసేవాడు. కానీ ఇప్పుడు మీరు మాత్రం వాణ్ణి తప్పు పట్టొద్దు అని చెప్పి వేదవతి అంటూ ఉంటే అప్పుడు రామరాజు, చూడు బుజ్జమ్మ, అలా చేశాడు సరే ఒప్పుకుంటాను, కానీ ఆ నిజాన్ని ఇంటికి వచ్చిన తర్వాత నాతో చెప్పొచ్చు కదా. లేకపోతే ఆ భద్రావతి నన్ను అందరి ముందు ఎంతలా అవమానిస్తుందో చూశావు కదా. డబ్బు కోసమే తన మేనకోడల్ని నా ఇంటికి తీసుకువచ్చానని అందరి ముందు నన్ను చాలా అవమానించింది, ఎన్నో మాటలు అంది, బాధ పెట్టింది, నన్ను ఇన్సల్ట్ చేసింది. అంతేకాకుండా ఆ సేనాపతి కాడు తన కూతుర్ని ఉద్యోగం చేయించి వచ్చిన డబ్బుతో నేను సంతోషంగా ఉంటున్నానని వాడు వాళ్ళందరి ముందు నా కాలర్ పట్టుకొని నా అంగి కూడా చింపాడు, చూశావు కదా అని చెప్పి రామరాజు బాధపడుతూ ఉంటాడు. అప్పుడు ధీరజ్ ప్రేమ, మామయ్య నన్ను క్షమించండి, ఈ నిజం మీతో చెప్పకపోవడం మా తప్పే అని ప్రేమ అనగానే అప్పుడు రామరాజు, లేదు ఇక మీరిద్దరూ ఒక్క క్షణం కూడా నా ఇంట్లో ఉండడానికి వీల్లేదు అని చెప్పి రామరాజు ప్రేమ ధీరజ్ మెడ పట్టుకొని బయటికి గెంటేస్తూ ఉంటాడు. ఇక అది చూసిన శ్రీవల్లి మాత్రం చాలా సంతోషపడుతూ ఉంటుంది. నన్ను బయటికి గెంటించాలని నర్మదా ప్రేమ ఎన్నో ప్లాన్ వేశారు, కానీ ఈరోజు మామయ్య చేతే వాళ్ళని బయటికి గెంటేస్తున్నాడు, నాకు మాత్రం చాలా సంతోషంగా ఉంది అని చెప్పి ఇక శ్రీవల్లి చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఈ విధంగా కళ్యాణ్ ధీరజ్ మాటలు చాటుగా విని అసలు నిజం తెలుసుకొని ప్రేమ ధీరజ్లని బయటికి గెంటేసిన రామరాజు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.